నేను చెప్తున్నది అక్కడ సంక్షేమం అనేది అంతకుముందు అక్కడ లేదు, పరిమితంగా ఉంది.
హ్మ్. హ్మ్. హుహు. కంప్లీట్‌గా లేదు. హ్మ్. హ్మ్.
ఏది కౌంటబుల్ సంక్షేమం లేదు కర్ణాటకలో కానీ ఇది కానీ.
హ్మ్. హ్మ్.
అందువలన అప్పుడు వాళ్ళిద్దరూ ఆ రెండు రాష్ట్రాలు కూడా మన బోర్డర్ అయ్యి ఉండటం వలన,
ఇక్కడ బానే ఉంది కదా! రైతు బంధు గాని ఇవన్నీ ఆహ్, కేసీఆర్ ఇచ్చి హ్మ్.
నేను నేను చెప్పే పాయింట్ వినండి.
హ్మ్.
అక్కడ సంక్షేమం అనేటువంటి పాయింట్లో ప్రధానంగా అంటే రైతు బంధు ఒకటే ఇచ్చింది, ఇంకేముంది ఇక్కడ?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
నవరత్నాలు నడుస్తున్న టైంలో అక్కడ ఇంకేం లేవు కదా.
అవును.
కళ్యాణ మస్తు, షాదీ ముబారక్ ప్రతి ఇంట్లో రోజు పెళ్లి చేసుకోరు కదా.
హ్మ్. అదేలెండి. హ్మ్.
బేసిక్గా రైతు బంధు కూడా అందరు రైతులకి కాదు కదా, ఓన్లీ ప్రధాన రైతులకి, కౌలు రైతులకి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతు కూలీలకు కానీ వీళ్ళకేం వర్తించదు. అక్కడ మెయిన్ ఎక్కువ మంది ఉండేది రైతు కూలీలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రతి మహిళకి డబ్బులు, ప్రతి ఇంటికి డబ్బులు అన్నటువంటి అక్కడేం రాలా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చింది రైతు అనేటువంటి కొంతమందికి, అది తప్పించి ఇంకేం పథకం ఉందని.
హ్మ్. హ్మ్.
పెన్షన్ కామన్గా ఉంది అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంతకంటే పెన్షన్ ఎక్కువ ఉంది.
హ్మ్.
ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్ర సంక్షేమంతో పోటీ పడి కర్ణాటక, తెలంగాణ దీన్ని ఆదర్శంగా తీసుకుని అక్కడ ఇచ్చారు.
హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే వాళ్ళు చెప్పడం చేత ఈ సావలేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిదిన్నర వేల రూపాయలు చొప్పున ఇచ్చారు చేయూత.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బుల్నే వాళ్ళు నెలకిస్తానంటున్నారు ఆ రెండు రాష్ట్రాల్లో కూడా, అంతే కదా.
హ్మ్. అవును. అవును. అవును.
అదే ఇప్పుడు జ చంద్రబాబు చెప్తున్నది కూడా.
హ్మ్.
కాకపోతే ఎక్కువ మందికి ఇస్తానన్నాడు, వాళ్ళు ఒకరికే ఇస్తానన్నారు.
అవును.
వాళ్ళు ఇంట్లో ఎంతమందికి ఉంటే ఎంతమందికి అనేటువంటి పాయింట్ వాళ్ళు చివరిలో యాడ్ చేశారు.
టీడీపీకి రిలీఫా ఒక రకంగా? ఆహ్, టీడీపీకి కూడా పరీక్ష.
ఖచ్చితంగా ఇప్పుడు పక్కన ఉన్న రాష్ట్రాల్లో ఇప్పుడు jagan తెచ్చేటప్పటికి jagan మేనిఫెస్టో చూడగానే ఒక రిలీఫ్ వచ్చింది.
ఆ! jagan మేనిఫెస్టో చూసాక. బిగ్ రిలీఫ్ గెలిచేసాం మనం అనుకుంటున్నారు.
సే సేమ్ టైము jagan ఈ ఐదేళ్ల అమలు ఇంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి కర్ణాటక, తమిళ, తెలంగాణ ఈ రెండు ఫెయిల్ కావటం, ఇది కంపేర్ చేసుకున్నప్పుడు చంద్రబాబు చేస్తాడా లేదా అన్నది ఇప్పుడు పరీక్ష.
హ్మ్. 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 అవును. తెలంగాణ. హ్మ్. హ్మ్. ఫెయిల్ అయిపోయినాయా అనుకోవచ్చా రెండు రాష్ట్రాలు?
మరి ఎవడు చేస్తాడు ఎక్కడ?
ఇంకా టైం ఉంది కదా!
ఇప్పుడు వీళ్ళది వంద రోజులు దాటిపోయింది, వాళ్ళదేంది ఆరు నెలలు దాటిపోయింది.
అంటే అనుకున్న టైం అయిపోయింది. సిక్స్ మంత్స్. ఆ! అవును. అదే వారు ఆరు నెలలు ఇలా వంద రోజులు అన్నది మూడు నెలలు అయిపోయింది.
మరి మరి రెండు చోట్ల ఇప్పటికి ఇవ్వలేనోడు ఇంకెప్పుడు ఇస్తాడు? అప్పుడు చివరిలో ఎలక్షన్స్ ముందు ఇచ్చినట్టు, చంద్రబాబు ఇచ్చినట్టే ఎలక్షన్స్ ముందు పదివేలు ఇచ్చినట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదా! హోప్స్ ఉంటాయి.
అదే అనేది నాలుగున్నరేళ్ళు వాళ్ళకి హోప్ ఉండాలి కదా, అక్కడ ఉన్న పబ్లిక్కే హోప్ పోయింది.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి టీడీపీకి ఒక బిగ్ రిలీఫ్ వచ్చినట్టేనా? లేదంటే మరి కొద్ది గంటల్లో విడుదల కాబోతున్న మేనిఫెస్టోలో ఇంకా అద్భుతమైన వరాలు ఏమన్నా కురిపించి కంప్లీట్ గా ప్రజల్ని తమ వైపు డైవర్ట్ చేసుకునే అవకాశం ఇప్పుడు టీడీపీ ముందుందా? లేదా అది?